అసలు ఎలా పడుతుందో వామ్మో! అసలేంది ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది వర్షం అయితే. ఫుల్ వర్షం పడుతుంది. ఇప్పుడు వరకు మబ్బులు వేసున్నదిలే. వామ్మో! అసలేంది ఇట్లా ఉరుములు, మెరుపులు. అయ్య బాబోయ్! ఎలా పడుతుంది.
తెల్లకుండా సరిపోయిద్ది.
చాలా రోజులైంది ఇలా పడక. చాలా బాగుంది. అయ్య బాబోయ్! చాలా బాగుంది కదా. డైలీ ఇలానే ఉంటే బాగుండు. మార్నింగ్ టైంలో ఇలా వర్షం పడతా ఉంటే భలే ఉంటుంది కదా. ఆహా! ఎంత బాగుందో చూడండి. ఇలా వర్షం చూసి ఒంగోలులో ఎన్ని రోజులు అవుతుందో. అంటే నేను చూసినప్పుడు పడట్లేదు, పగలు పడట్లే, నైట్ పడుతుంది. ఎంత బాగుందో చూడండి. అసలు ఎంత బాగుందో చూడండి. ఇలా తగ్గుతుంది, మళ్ళీ వస్తూ ఉంది, తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది వర్షం. భలే ఉంది అసలు. ఈ క్లైమేట్కి పుచ్చగింజలు, వేరుశనగ పప్పులు కలుపుకొని తింటుంటే ఆహా ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. చాలా బాగుంటుంది.
ఇలా వర్షం పడేటప్పుడైతే నేను ఇలాంటి పని చేస్తా. వర్షం పడేటప్పుడల్లా ప్రతిసారి నాకు ఏదో ఒకటి కొంచెం తినడానికి ఇలా ఉండాలి. అందుకే ఏపి పెడుతున్నా. ఒకసారి పచ్చడికి దీనికి తినడానికి ఉంటుందిలే అని చెప్పి ఇలా ఏపుతున్నా. చాలా బాగుంటాయి ఇప్పుడు వర్షం పడేటప్పుడు ఇలా తింటూ ఉంటే. అయితే మనం పుచ్చగింజలు, పాతకాలం నాటి పుచ్చగింజలు ఉంటాయి చూడు, అవి కూడా ఏపి పెట్టుకుంటా నేను ఒకేసారి. ఇవి కూడా అంతే, వర్షం పడ్డప్పుడు అలాంటప్పుడు తినడానికి చాలా బాగుంటాయి. చట్నీల్లోకి కూడా బాగుంటాయి, ఇలాంటి చట్నీల్లోకి కూడా బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఎప్పుడూ తినని వాళ్ళైతే ఇవి వర్షం పడేటప్పుడు తినండి, చాలా బాగుంటాయి. ఇవి పప్పులు కలుపుకొని, పప్పులు బూంది ఇవన్నీ కలుపుకొని తినేవాళ్ళం మేము చిన్నప్పుడైతే. ఆ చిన్నప్పుడు మెమరీస్ అసలు మర్చిపోలేంలే. అంటే ఈ ఫుడ్ కన్నా ఆ ఫుడ్ చాలా హెల్దీ ఫుడ్ కదా. ఇప్పుడు తినే ఫుడ్ కన్నా ఇది చాలా బెటరు. టైం పాస్ చేయడానికి కూడా తింటూ ఉంటారు ఇవి పుచ్చగింజలు, చాలా బాగుంటుంది. ఇలా వేపుకుంటూ ఉంటే కొంచెం చిటపట్లాడుతుంది చూడు, అప్పుడు ఏగినట్టు చిటపట్లాడుతుంది.
ఎప్పుడైనా ఇలా ఏగితే బాగుంటుంది.
అదే సౌండ్ మనం విని ఏగినాయి అనుకోవడమే. ఈ స్మెల్లే చాలా బాగుంటుంది. చిటపట్లాడుతుంటే అప్పుడు స్మెల్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఏగినాయి ఇప్పుడైతే. చిటపట సౌండ్ వస్తూ ఉంది చూడండి. అయిపోయింది, ఏగిపోయినాయి. ఇలా చూడండి, అసలు ఏగిపోయినాయి అన్నీ. ఇంకా ఆపేయడం మంచిది. ఇంకా ఆపేస్తే బాగుంటుంది. ఓకే, అయిపోయినాయి, అయిపోయింది. చిట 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 ఇవి మీద కూడా పడతా ఉంటాయి, జాగ్రత్తగా వేపుకోవాలి.
వీటికి పప్పులు అవి కానీ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. బూందీ ఉంటుంది కదా, బూందీ ఇవి అన్నీ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. హాయ్ హలో అందరికీ, welcome back to Saraswathi smile. ఈరోజు వీడియో ఏంటంటే, ఇదిగో పచ్చడి చేస్తున్నా, పచ్చిమిరపకాయల పచ్చడి. ఎవరికైనా తెలుసో లేదో, మేమైతే ఎక్కువ తినేది ఈ పచ్చడే. కాకపోతే ఈ మధ్య తక్కువేలే నేను చేయడము. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే. ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే నేను స్టార్ట్ చేశాను, చూపిస్తూ ఉండండి. ఇట్లా పచ్చి పచ్చి టమోటాలు తీసుకోవాలి. పచ్చి టమోటాలతో అయితే చాలా బాగుంటుంది. ఇదిగో పచ్చిమిరపకాయలు కొన్నే వేసుకోవాలి, ఎక్కువ మంట ఉంటాయి కాబట్టి తక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇదిగో నేనైతే ఒక 8 9 పచ్చిమిరపకాయలు వేసాను. వీటికి 4 టమోటాలు వేసాను. వీటిని మగ్గించి బాగా పచ్చడి రోట్లో నూరితే చాలా బాగుంటుంది. కాకపోతే మనకి రోళ్ళు లేవు కదా, చాలా చిన్న రోలు ఉంది నా దగ్గర, ఆ రోలు అయితే కుదరదు పచ్చడి చేయడానికి. ఇదైతే నేను మిక్సీలో వేస్తా. ఇదంతా మగ్గిన తర్వాత బాగా మగ్గాలి. కొన్ని నేను అంటే బాగా మగ్గిన తర్వాత పచ్చడి చేసేటప్పుడు కొన్ని నేను ఈ వేరుశనగ పప్పులు వేస్తా. వేరుశనగ పప్పులు కానీ పుచ్చగింజలు ఉంటాయి చూడండి, పుచ్చగింజలు కూడా వేయచ్చు. పుచ్చగింజలు వేసుకొని చేసుకున్నా కూడా టేస్ట్ సూపర్ ఉంటుంది, అసలు మంట ఉండదు, చాలా బాగుంటుంది. ఇంతకుముందు అమ్మ వాళ్ళు చేసేటప్పుడు అయితే పుచ్చగింజలతోని చేసేవాళ్ళు. వాళ్ళకు వేరుశనగ పప్పులు వేయడం కూడా తెలియదేమో అప్పుడు. పుచ్చగింజలు వేసేవాళ్ళు, చాలా టేస్ట్ ఉంటుంది. మేమైతే పెద్ద రోలుకు రోట్లో నూరేవాళ్ళు అమ్మ వాళ్ళు. ఎంతెంత అంటే చాలా ఎక్కువ నూరేవాళ్ళు, 1 కేజీ అర కేజీ అలా నూరేవాళ్ళు. అది చాలా బాగుంటుంది అసలు. ఆ పచ్చడి రోజు మొత్తం ఉండేది, ఇంకే కూరలు ఉండేవి కాదు, ఇవే ఉండేవి. అలా సాయంత్రం అయ్యేసరికి సాంబార్ చేసేవాళ్ళు. సాంబార్ అంటే పప్పుచారు అనేవాళ్ళు అప్పుడు, సాంబార్ కూడా కాదు, పప్పుచారు అనేవాళ్ళు. ఆ పప్పుచారు ఈ పచ్చడి సాయంత్రం అయ్యేసరికి అది బాగుంటుంది. ఉదయం అయితే ఇది పచ్చడి అన్నమే ఉంటుంది. మ్యాక్సిమం పచ్చడి అన్నము పప్పు లేకపోతే ఏ ఒకటి కూరగాయలన్నీ ఇళ్ళల్లో పండేవి కదా అప్పుడు, అందుకు అలా చేసుకునేవాళ్ళు. ఆ కూరలే కానీ అంటే మంచి మంచి కూరలే, మంచి పోషకాల కూరలే తిన్నారు చిన్నప్పుడైతే. ఇప్పుడు ఏందో అంటే అన్ని రకాలు తిని ఇప్పుడు బర్గర్లు పిజ్జాలు ఇలాంటి వాటికి అలవాటు పడి ఈ ఫుడ్ అయితే తగ్గించేశారు. అంటే అందరూ బర్గర్లు పిజ్జాలు తింటారని కాదు, చాలా మోడ్రన్గా అయిపోయింది ఫుడ్ కూడా ఇప్పుడు. అలా కాకుండా ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. అది నేను చెప్తుంది. ఓకే, మన వంటలు అయితే ఏం వెరైటీ ఏమి ఉండవు, ఇలానే ఉంటాయి. పాతకాలం వంటలే ఎక్కువ ఉంటుంటాయి మన ఛానల్లో. వెరైటీస్ అంటే పిజ్జాలు బర్గర్లే కాదులే, అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇప్పుడైతే. అన్నిటికు ఇప్పుడు ఫుడ్కి కూడా ఫ్యాషన్ అయిపోయింది.
నేనైతే పాతకాలం ఫుడ్ కొంత కొంత ఉంటుంది నా దగ్గర, అదే ట్రై చేస్తూ ఉంటా. మనం హెల్త్ కూడా చూసుకోవాలి కదా, అందుకు హెల్త్ కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. ఏదైనా కూడా ఫుడ్డు ఇప్పుడు ఏది తిన్నా కూడా పడట్లేదు ఎవరికి. అంటే అది ముందే జాగ్రత్తగా ఉంటే ఏది ఉండదు కదా అనుకుంటా నేనైతే. ఇదిగో ఇలా మగ్గితే ఇంకొంచెం మగ్గాలి, ఒక 5 మినిట్స్ అయితే అయిపోతుంది. ఇంకా అప్పుడు మనం చేసేసుకుంటే చట్నీ కొంచెం చల్లారాలి. ఇది అంతా ఆరిపోతే, వేడి ఆరిపోతే అప్పుడు చేయటం బాగుంటుంది. లేకపోతే మిక్సీ వేడిగా ఉంటుంది, అందుకు చేయలేం కదా. ఇదంతా అయిపోయి మగ్గిన తర్వాత చేసేద్దాం.